మా వాళ్ళందరూ మంచుకున్నారా? నేను మంచుకున్నా. ఇవాళ అయితే అమ్మ పొయ్యి కాడ కట్టెల పొయ్యి మీద మన ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే రొట్టె చేస్తానా. రొట్టె అంటే రాగి పిండి. రాగి పిండి ఒక పావు కిలో తీసుకున్నా నేను. మునిగాకు ఒక పిరికెడంత మునిగాకు తీసుకున్నా, ఒక ఒక క్యారెట్, ఒక ఉల్లిగడ్డ. నేను ఎట్లా చేస్తాను అనేది మీరు చూడండి. మనకైతే ఎంతో మంచిది. మనం ఈ రాగి పిండితోని రాగి అంబలు చేసుకోవచ్చు, రాగి జావ చేసుకోవచ్చు, రాగి అట్లు పోసుకోవచ్చు. మనం రకరకాల పిండులు, ఏది జొన్న పిండి, రాగి పిండి, సజ్జ పిండి, అన్ని పిండిలతో కూడా మనం రకరకాలుగా చేసుకొని కూడా తినచ్చు. మనకైతే ఎంతో మంచిది. షుగర్కు కానీ బీపీకి కానీ, ముందు ముందు షుగర్ లేనోళ్ళు, బీపీ లేనోళ్ళు, ఏది లేనోళ్ళు ముందు నుంచే వాడుకుంటే అవన్నీ ఏం రావు. వచ్చిన వాళ్ళు తింటే కూడా చాలా మంచిది, అందరికీ తెలిసిందే. నేను ఎట్లా చేస్తానో చూడు. ముందుగానైతే పొయ్యి పెట్టిన, పొయ్యి అంటు పెట్టి ఎసరు పెట్టిన. ముందుగానైతే ఒక క్యారెట్ తురుముతున్నా. క్యారెట్ ఇట్లా సన్నగా తురిమిన దీన్ని క్యారెట్ పక్క పెడతాయి. ఇప్పుడు ఉల్లిగడ్డ కూడా కోత్తలేను, తురుముతాను దీన్ని. ఉల్లిగడ్డ కూడా సన్నగా తరిగి పెట్టుకున్నా. ఇది చిన్న చిన్న ముక్కలు కూడా చాకుతోనైనా ఇలపిట్టతోనైనా కోసేసుకోవచ్చు. కోసే కోసినట్టుగానే పెద్ద పండ్లతోని పట్టిన. ఇప్పుడు ఉల్లిగడ్డ తురుము ఎత్తాను ఇంట్లో, క్యారెట్ తురుము ఎత్తానా, మునిగాకు ఎత్తానా. శుభ్రంగా కడిగి పెట్టుకున్న మునిగాకు కొంచెం ఉప్పు ఎత్తాను, జీలకర్ర కూడా ఎత్తానా. మొత్తం దీన్ని అంతా కలగలిచేటట్టు మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు కలిసింది. ఇప్పుడు కాగబెట్టుకున్న నీళ్ళు, కొంచెం మసలు పెట్టుకున్నా కదా నీళ్ళు, మసలు పెట్టుకున్న నీళ్ళు కొద్ది కొద్దిగా వేసుకుంటే కలుపుకోవాలి. ఇది చల్లటి నీళ్ళతో కలపద్దు. చల్లటి నీళ్ళతో కలిపితే ఈ పిండి మనకు గోధుమ పిండి లెక్క, బియ్యం పిండి లెక్క జిగుండదు. కొంచెం వేడి నీళ్ళతో కలుపుకుంటేనే మంచిగా రొట్టె మంచిగా వస్తుంది. కొద్ది కొద్దిగా పోసుకుంటే కలుపుకోవాలి, ఒకటేసారి నీళ్ళు ఎక్కువ పోసుకోవద్దు. మునిగాకు ఉల్లిగడ్డ క్యారెట్ వేసినాం కాబట్టి అలానే కొంచెం నీరు ఉంటుంది, ఇంకా పుత్తారి నీళ్ళు పడతాయి.
మంచిగా కలపాలి దీన్ని. ఇది పిండి వచ్చి కొట్టే రొట్టె లెక్క కొద్దిగా గట్టిగా ఉండద్దు, కొద్దిగా లూజే ఉండాలి పిండి. ఇట్లా అంటే ఇట్లా రొట్టె వచ్చేటట్టుగా ఉండాలి, కొద్దిగా లూజు కలుపుకోవాలి. కవర్ వేసి కవర్ మీద ఒత్తుతా. కొంచెం నూనె సవర అంటిస్తాను. నీళ్ళ పదనైనా పెట్టుకోవచ్చు, కొంచెం నూనె అయినా అంటించుకోవచ్చు. మంచిగా ఒత్తుకోవాలి రొట్టెను. ఇది పేగు గుడ్డ పేగు మీద కూడా ఒత్తుకోవచ్చు, మంచిగా ఉంటుంది, పల్సగా వస్తుంది. పెనం పెట్టిన, పెనం కాలింది, కొంచెం నూనె ఎత్తానా. కాలింది, మంచిగా కాలింది. ఇది తీస్తానా. ఇంకోటి కూడా వేసిన, కొద్దిగా నూనె వేసుకుంటాను. ముందుగా అది ముందుగా వేసిన కాబట్టి ఒక చుక్క వేస్తేనే రొట్టె వస్తుంది. ఇక తర్వాత మనం కొద్దిగా అంత వేసుకుంటే సరిపోతుంది. అయిపోయినాయి రాగి రొట్టెలు, మునిగాకు రాగి రొట్టెలు. మునిగాకు రాగి రొట్టెలు చేసిన క్యారెట్, ఉల్లిగడ్డ, జీలకర్ర, మంచిగా మునిగాకు వేసిన మన ఆరోగ్యానికి ఎంతో మంచిది. ఎవరైనా కొత్తగా చేసుకునే వాళ్ళు ఉండేది ఉంటే ఇట్లా చేసుకోండి, చాలా మంచిది ఈ ఆరోగ్యానికి. ఇవి తినాలి అప్పుడప్పుడు, రెండు రోజులకు ఒకసారి, మూడు రోజులకు ఒకసారి, కొద్దిగా ఓపికతో కూడుకున్న పని అంతే. సరేనా మరి ఉంటా. ఈ అమ్మ చేసిన మునిగాకు రాగి రొట్టె మీకు నచ్చేది ఉంటే నాకు లైక్ చేయండి. సరేనా మరి.